అయితే ఆల్మోస్ట్ పగిలిపోవటానికి వచ్చింది, రెడ్గా ఉంది. ఇట్లాంటి కాయలు మనకు కావాల్సింది. ఇట్లాంటి కాయలు ఉంటే టెన్షన్ లేకుండా తీసుకెళ్ళిపోవచ్చు. ఇది మనకు తొందరలోనే పండిపోతుంది. ఇది చాలా బాగుంది. ఇది చూస్తున్నారా, ఇట్లుంటే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇది మరీ పెద్ద కాయ ఏం కాదు కానీ పర్లేదు. ఇది ఆల్మోస్ట్ ఇంకో 2-3 డేస్లల్లా పండిపోతుంది. ఇది చూస్తున్నా మంచిగా ఎర్రగా అయింది. సో ఇది అయిందా లేదా అని ఇక్కడ దీన్ని బట్టి తెలిసిపోతుంది మనకు. ఇట్లా మంచిగా పగిలి రెడ్ కలర్లో ఉంటుంది. సో ఇది ఇంకా 2-3 డేస్లో పండే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని మనం తస్కరించేద్దాం. ఇది చూడండి మామ, ఈ రెండు బుడ్డగా ఉన్నాయి కానీ రెడ్గా ఉన్నాయి. ఇవి కూడా అయినట్టే. ఇక ఈ రెడ్గా అయితే కోతులు చూసినాయి అనుకో వీటి కూడా ఉంచవు, మొత్తం కొరికేసి తినేస్తాయి. కాబట్టి ఇది కొంచెం రెడ్గా ఉన్నప్పుడే మనమే లేపేద్దాం. అండ్ ఈ చెట్టుకి ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని అయితే నిండిపోయినాయి. ప్రస్తుతానికైతే చాలా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా టైం ఉంది వీటికి పండడానికి. మంచి కాయలన్నీ టాప్లు ఎక్కడో ఉన్నాయి. సో దీన్ని ఇంకా కోతలేదు తినలేదు. చాలా బాగుంది ఇది. ఇది కూడా మనం 2-3 డేస్లో పండిపోతుంది. హలో మామ, welcome back to our channel. మామ, ఈ రోజు మనం అయితే సో మా పొలం దగ్గరకి అయితే వచ్చేసినాం. సీతాఫలకాయల కోసం అయితే వచ్చేసినాం అనమాట. హైదరాబాద్ లో అయితే మొత్తం రోడ్డు పక్కన అయితే కేజీలు కేజీలు బుట్టలు బుట్టలు అయితే అమ్మేస్తున్నారు. మన పొలం దగ్గర అయితే మనకు చాలా దొరుకుతాయి ఇప్పుడు. బట్ ఈ కోతులు కూడా చాలా ఉన్నాయి, ఉంటాయో ఉండవో అనేది తెలీదు. బట్ మొత్తానికైతే ఈ సంచి తీరా సంచి ఒకటి పట్టుకొని ఇగో మా తమ్ముడి గారితో అయితే వచ్చేసినాం. ఇంకా సో మేము ఇద్దరేమో వచ్చినాం. ఇక ఈ చిన్న సంచి మాత్రం పట్టుకొచ్చినాం. ఎన్ని దొరుకుతాయో అన్ని దొరకవో చెప్పలేము. సో కొన్ని అయితే బాగానే కనిపిస్తున్నాయి. కోతులు అయితే ఆల్మోస్ట్ అన్ని తినేస్తున్నాయి. మనం వెతుకుదాం ఎన్ని దొరుకుతాయో. ఈ సంచాన నిండుతో నిండదో చూద్దాం. ఒకవేళ మంచిగా ఉన్నాయి అనుకో మళ్ళీ రేపు ఒక పెద్ద బత్త పట్టుకుని అయితే వచ్చేద్దాం. ఇవన్నీ సగం ఒకవేళ పళ్ళు దొరికితే ఇక్కడే తినడం, లేదంటే హైదరాబాద్ కన్నీ పార్సల్ చేసేయడం. ఓకేనా, let's go guys. మన ఎంట్రన్స్ లోనే ఇక్కడైతే మనకైతే ఒక పెద్ద సీతాఫలకాయ చెట్టు అయితే ఉంది. ఇక్కడ ఒక కాయ చూపిస్తున్నా చూడండి. సో ఇది కూడా మంచిగా మస్తు రెడ్గా అయితే ఉంది. బట్ ఇది కూడా చెప్పలేము, పండ్లు ఇంత చిన్న ఉన్నప్పుడు కూడా కొన్ని అయితే పళ్ళు అయితే పండుతాయి. ఇట్లా మనం నొక్కగానే మన ఏలైతే లోపలికి వెళ్ళిపోతుంది ఒకవేళ పండు అయితే ఇది. బట్ ఇది చిన్నగానే ఉంది, బట్ ఇది కూడా ఆల్మోస్ట్ అయినట్టే. ఇది పండైనా పండొచ్చు, లేదంటే చూద్దాం, రేపు ఎల్లుండి చూద్దాం. అండ్ అక్కడ చూస్తున్నారా, అక్కడ కూడా ఒక కాయ ఉంది పెద్దది. సీతాఫలకాయ చెట్లే కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టయితే మనం పోవడానికి లేదు. ఒకవేళ దీంట్లో ఏమైనా కందిరీగలు తేనె తెట్టె పెట్టి ఉంటాయి. కొన్ని గుర్రం కందిరీగలు అయితే ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి, అవి చాలా డేంజరు. కుట్టినాయి అంటే ముఖం గుర్తుపట్టకుండా అయిపోద్ది అనమాట, ఏం చేయలేము ఇంకా. ఓ ఇక్కడ ఒక కాయ ఉంది చూస్తున్నారా, ఇది కూడా మంచిగా రెడ్గానే ఉంది, ఒక పక్క కాలేదు. ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, కనిపిస్తుందా? అండ్ ఇక్కడ ఒక పెద్ద కాయ ఉందనే చెప్పాలి, ఇది బాగానే ఉంది. బట్ ఇవన్నీ మరీ పెద్దగా అయితే ఏం లేవు. ఇక్కడ బుడ్డ పరక చూడండి ఎంత ఉందో, చాలా చిన్నగా ఉన్నాయి. చూద్దాం ఇంకా. ఇంకో ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, చాలా బాగుంది ఇది. వావ్, ఇది నైస్. ఇది దీన్ని లేపేయొచ్చు అనుకుంటా నేనైతే. ఇది బాగానే ఉందారా ప్రమోద్?
ఓకే, దీన్ని లేపేద్దాం. గైస్ మొత్తానికైతే ఒకటైతే ఇగో చూడండి బాగానే ఉంది, ఇది పండే ఛాన్స్ ఉంది. సో మన మొత్తానికి మన సంచిలోకి అయితే ఒకటైతే పడిపోయింది. ఓకే, ఇంకా మన చెట్లు అయితే చుట్టుపక్కల చాలా చెట్లు ఉన్నాయి. సో ఆ చెట్లకు అన్నిటికి కూడా వెతికి మంచి మంచి ఇంకా చెట్ల మీద పళ్ళ కోసం వెయిటింగ్ నేను. బట్ కోతులు కాయలే ఉంచుతలేవు, ఇంకా చెట్ల మీద పళ్ళే ఉంచితే చూడాలి. సో ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి. సో ఇంకా let's go. ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంది, మంచిగా ఉంది చెట్టు. దీనికి ఏమన్నా పెద్ద కాయలు దొరుకుతాయా లేదా చూడాలి. ఇక్కడ చూస్తారా, వావ్, ఇక్కడ పెద్ద కాయ ఉంది మనం చూస్తలేము. గైస్ ఇది చూడ్డానికైతే మరీ పెద్దదని కాదు, బట్ మంచిగానే అయ్యింది. దీన్ని నీట్గా చూపిస్తా చూడండి. చూడండి, ఇది మరీ పెద్ద కాయ ఏం కాదు కానీ పర్లేదు, ఇది ఆల్మోస్ట్ ఇంకో 2-3 డేస్లల్లా పండిపోతుంది. ఇది చూస్తే మంచిగా ఎర్రగా అయింది. సో ఇది అయిందా లేదా అని ఇక్కడ దీన్ని బట్టి తెలిసిపోతుంది మనకు. ఇట్లా మంచిగా పగిలి రెడ్ కలర్లో ఉంటుంది. సో ఇది ఇంకా 2-3 డేస్లో పండే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని మనం తస్కరించేద్దాం. ఓకే, మొత్తానికైతే మనకు ఇంకొకటి కూడా దొరికింది, పట్రా. ఓకే, ఇది చిన్నదే ఉంది అండ్ దీంట్లో కూడా చిన్నగానే ఉన్నాయి. ఈ సందులో ఒకటి ఉంది, బట్ ఇది కూడా చిన్నగానే ఉంది. ఓ వెదర్ వర్షం పడేటట్టు ఉంది, బట్ వర్షం పడకపోతే బాగుంటుంది. ఈ బుడ్డరేకం చూడండి, చాలా చిన్నగా ఉంది. ఇంకా ఇంకా మంచి కాయలు అసలు ఒక్కటి కూడా లేవు అన్ని. ఇంకొక బుడ్డరికం ఉంది చూడండి, ఎంత బుడ్డగా ఉందో ఇది. కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దవి అయితే అసలే లేవు. సో ఇంకా మనం వెతకాల్సిన పని చాలానే ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా కొంచెం బాగానే ఉన్నట్టుగా ఉందే. ఇది కూడా చూడండి కొంచెం పగిలింది, బట్ మరీ చిన్నగానే ఉన్నాయి. కొన్ని రోజులు ఆగుదామంటే ఈ కోతులు ఈ పచ్చి వాటిని కూడా తినేస్తున్నాయి. ఇగో ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి ఒక దగ్గరనే, కానీ ఇవన్నీ ఇంకా కాలేదు. సో ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి మంచిగా పిట్టగూళ్ళు అయితే ఎంత నీట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా చేస్తాయి ఇవి. సో దీంట్లో చూస్తుర్రా మంచిగా కనిపిస్తుంది. రెండు రూట్లు అయితే ఉంటాయి దీంట్లో. ఈ పిట్టగూళ్ళ రెండు రూట్లు ఉంటాయి. ఒకటి డమ్మీ ఉంటుంది, ఒకటి రియల్ది ఉంటుంది. ఒకటి ఏదైనా పాములు ఏదైనా దీని పిల్లల్ని గుడ్లను తినడానికి వచ్చినప్పుడు ఒకటి వాడతారు, ఇది ఉండేది లోపల ఇంకొకటి. సో మంచిగా తాటి చెట్టు నుంచి అలా బూరు తీసుకొచ్చి మంచిగా అసలు ఎలాంటి స్టడీ లేకుండా best engineer in the world అంటే ఈ పక్షులే అని చెప్పాలి. ఇక్కడ చూడండి చాలా వరకు అయితే ఇగో కోతులు సగం సగం తినేసి పడేయడం వల్ల ఇవి ఇంత చిన్నగా ఉన్నప్పుడే పాపం చచ్చిపోతున్నాయి. ఇక చీమల పాలు అయిపోయినట్టే ఇవి. అండ్ ఇంకా సగానికి సగం అయితే ఈ కోతులు ఎగిరి దూకడం వల్ల ఇగో ఇక్కడ కింద పడిపోతున్నాయి. ఇంత చిన్న కాయ, ఇంత చిన్న కాయలు ఖరాబ్ అయిపోయి మొత్తం కిందనే పడిపోతున్నాయి. ఇగో ఇది కూడా చూడండి, సగం తిని పడేస్తాయి ఈ కోతులు. తిన్నకాడికి మళ్ళీ పూర్తిగా కూడా తినవు, సగం సగం తిని పడేస్తాయి. ఇవన్నీ ఇట్లా వేస్టేజ్ చాలా ఉన్నాయి. అక్కడ చూడండి కింద కనిపిస్తున్నాయి మీకు, చాలా అన్నీ వేస్ట్. ఇక్కడ చాలా పడిపోయినాయి కింద.
ఇలాంటి చిన్న చిన్నగానే ఉన్నాయి ఇవి, పళ్ళు మాత్రం లేవు. బట్ అన్నీ చిన్నగా ఉన్నాయి, ఆ కోతులు మాత్రం ఏది కూడా ఉంచట్లేవు. చాలానే ఉన్నాయి కాయలు, చాలా బుడ్డి, ఎంత బాగుందో చూడ్డానికి. కానీ ఇవి పెరగట్లేవు అంత పెద్దగా. ఒకప్పుడైతే చెట్ల మీదనే మంచిగా మన చేతిలో కూడా పట్టనంత పెద్ద కాయలు ఉండేది, ఇప్పుడు లేవు, అస్సలే లేవు. ఇక్కడ రెండు చూడండి జతగా ఉన్నాయి. బట్ దీంట్లో ఒకటి ఈ ఒక కాయ అయినట్టే ఉంది, బట్ చిన్నగా ఉంటే నాకు తెంపబుద్ధి అవ్వట్లేదు. అండ్ ఇక్కడ ఒకటి చూడండి, ఇది కొంచెం బెటర్గానే ఉందనుకుంటున్నా, కొంచెం రెడ్గానే ఉంది కానీ మరీ చిన్నగానే ఉంది ఇది కూడా. ఇదంతా తోటనే, ఇదంతా సీతాఫలకాయ చెట్లే ఉన్నాయి మొత్తం కూడా. బట్ మంచి కాయలు, నేను ఎక్స్పెక్ట్ చేసే కాయలు అయితే ఒక్కటి కూడా దొరకట్లేవు గాయస్. ఇక్కడ చూడండి ఇంకో ప్లేస్కి వచ్చినాం మనం. బట్ ఇక్కడ కూడా కాయలు కొంచెం సైజు పెద్దగానే ఉన్నాయి కానీ మనం ఎక్స్పెక్ట్ చేసేలాగా పళ్ళు కానీ ఆ సైజు కానీ దొరకట్లేవు. అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంది, బట్ ఇది కూడా యూజ్లెస్. అక్కడ కూడా ఒకటి ఉంది, అక్కడ కూడా ఒకటి ఉంది. ఇన్ని ఉన్నాయి కానీ యూజ్లెస్సే ఉంది, మనకు కావాల్సిన సైజ్ అయితే దొరకట్లేవు. అండ్ ఇక్కడ చూద్దాం, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా బాగానే చాలా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చేయలేం ఇంకా, పెద్ద కాయలు అసలు ఒక్కటి కూడా దొరకట్లేవు. ఇది ఇక్కడ, ఇది చోటవాలి. బట్ హైదరాబాద్లో అక్కడ రోడ్డు పైన మాత్రం ఒక్కొక్కరు కిలోలు కిలోలు అమ్మేస్తున్నారు. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా ఉన్నాయి కాయలు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలానే కాయలు ఉన్నాయి కానీ మనకు దొరకట్లేవు. మనకి కావాల్సిన సైజు అసలే దొరకట్లేవు. పళ్ళు అంటావా ఇంకా అసలే లేవు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా కాయలే ఉన్నాయి, పళ్ళు అయితే దొరకట్లేవు. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, అన్నీ వెతుకుదాం. అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇదేమైనా పనికి వస్తుందా మనకి? ఇది కూడా పర్లేదు, బాగానే ఉంది. బట్ దీన్ని తెంపవచ్చు మనం అనుకుంటున్నా. ఓకేనా, ఇది పర్లేదు కదా, బట్ నాకు మనసు ఒప్పట్లేదు, ఇంకా పెద్దగా ఉండాలి నాకు. అండ్ గాయస్ ఇక్కడ ఫైనల్లీ మనం వెతుకుతున్న సైజ్ అయితే కొంచెం వచ్చిందనే చెప్పొచ్చు. ఎందుకంటే చూడ్డానికి ఇంతకుముందు చూసిన వాటికంటే ఇది కొంచెం పెద్ద సైజే ఉన్నాయి ఈ చెట్టుకి. ఇక్కడ ఒకటి ఉంది, అండ్ ఇక్కడ ఇది చోటవాలి. అండ్ ఇక్కడ కొంచెం చూడండి, ఇది కొంచెం పెద్దగానే ఉంది, ఇది మనం తెంపొచ్చు అనుకుంటున్నా. ఇది పెద్దగానే ఉంది, ఇది ఒకటి ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా కొంచెం కొంచెం అన్న ఇంకా రెడ్గా ఉండాల్సింది, మరి పచ్చిగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక మూడు అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయిలే కానీ ఇవి మరి సైజు కొంచెం పెద్దగా దొరికినాయి అనుకునే లోపల మళ్ళీ పచ్చిగానే ఉన్నాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఒకటి బాగానే ఉంది, పెద్దగానే ఉంది. ఇది సైజు బాగుంటేనేమో కచ్చగా ఉన్నాయి, సైజు బాగాలేకపోతేనేమో అసలే లేవు. ఇది పర్లేదు, ఇది కొంచెం ఇది కొంచెం రెడ్గానే ఉంది. ఇంకా మనం ఎన్ని చెట్లు వెతకాలరా బాబు. ఇక్కడ చూడండి, ఇది కూడా పెద్దగానే ఉంది, ఇది పెద్దగానే ఉంది, ఇది కూడా పర్వాలేదు అనుకునేలానే ఉంది. బట్ మనం ఎక్స్పెక్ట్ చేసే అంత పెద్దగా అయితే కాయలు దొరకట్లేదు. గైస్ ఇక్కడ చూస్తున్నారా, అన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసే సైజ్ అయితే అస్సలే లేవు, చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ ఇంకా పళ్ళు పండడానికి కూడా చాలా టైమే అనుకుంటా. చాలానే ఉన్నాయి కాయలు, బట్ ఇంకా టైం పడుతుంది కావచ్చు మేబీ. పళ్ళు అయితే ప్రజెంట్ మనకు దొరికేలా అయితే లేవు. బ్యాడ్ లక్ అనుకుంటా మేబీ. ఇంకేం చేయలేం, చెట్లు చాలానే ఉన్నాయి, ఇంకా వెతకాల్సి ఉంది. ఇంకా కొంచెం పెద్ద కాయలు పళ్ళు దొరికితే బాగుంటుంది. కొంచెం ఇక్కడ కింద చూసుకుంటే మనకి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా చాలా బాగానే ఉన్నాయి. బట్ ఇంకా కావాలి, టైం పడుతుంది అనుకుంటా ఇంకా సైజుకైనా ఇంకొంచెం రెడ్గా పండడానికైనా. ఇప్పటికి చాలా చెట్లు వెతికినాం, అయినా కూడా ఇంకా మనకు కావాల్సిన కాయ అయితే దొరకట్లేదు. But still searching. So ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా వెతికిన తర్వాత చూద్దాం ఈరోజు మన అదృష్టం ఎట్లుందో. గైస్ చాలా చెట్లు అంటే చాలా తిరిగినాం, చాలా తిరిగిన తర్వాత కూడా అన్నీ కూడా కోతులు కొట్టేసినాయి. అన్నీ చిన్నగానే ఉన్నాయి, సైజులో పెద్దగా ఉంటాయి, పచ్చిగా ఉన్నాయి, సైజులో చిన్నగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, కానీ దాన్ని తెంపాలనిపించట్లేదు. ఇంకేం చేస్తామని చెప్పి చాలా ప్లేస్లు అయితే తిరిగి తిరిగి ఫైనల్గా ఇక్కడికైతే వచ్చినాం. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా కొంచెం చిన్నగానే ఉన్నాయి, కొన్ని పైన చూసుకుంటే కొన్ని పెద్దగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూపిస్తా చూడండి, కొన్ని ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం మంచిగానే అయినాయి. ఇవి కానీ ఇవి కొన్ని అయితే ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పైన చూసుకోవచ్చు, ఈ పైన ఇది. సో ఇప్పుడు ఈ చెట్టుకు కొన్ని ఎర్రెర్ర కాయలే ఉన్నాయి, కొన్ని చూపిస్తా చూడండి. అండ్ గైస్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇది కూడా పర్లేదు బాగానే ఉంది. అండ్ ఇక్కడ ఇది ఈ కాయ కూడా కొంచెం రెడ్గానే ఉంది. అండ్ ఇది చోటా భీమ్, ఇది కూడా చోటానే. అండ్ ఇక్కడ చూసుకుంటే కాయలు కొన్ని బాగానే ఉన్నాయి. మనకు కావాల్సిన తెంపుకోవాల్సిన కాయలు అయితే ఆ పైన ఉన్నాయి. ఆ పైన చూడండి, పైన ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పైకి ఎక్కాలి మనం. పైనకి ఇప్పుడు మంచి కాయలు కావాలంటే మాత్రం మనం పైకి ఎక్కాల్సిందే, ఏం చేయలేము ఇంకా. అయ్యో ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ఇదైతే ఆల్మోస్ట్ పగిలిపోవటానికి వచ్చింది, రెడ్గా ఉంది. ఇట్లాంటి కాయలు మనకు కావాల్సింది. ఇట్లాంటి కాయలు ఉంటే టెన్షన్ లేకుండా తీసుకెళ్ళిపోవచ్చు. ఇది మనకు తొందరలోనే పండిపోతుంది. ఇది చాలా బాగుంది. ఇది చూస్తున్నారా, ఇట్లుంటే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. పట్రా. ఓకే గైస్, ఇక్కడ చూసుకుంటే మనకి ఇది ఒకటి కొంచెం పర్లేదు అనిపిస్తుంది. ఓకే, ఇది బాగానే ఉంది.
ఇదిగో ఇది చూడండి, ఇది బాగానే ఉంది. ఇది కొంచెం రెడ్గా మనకు ఇది కింద కింద చూడండి ఖరాబ్ అయిపోతుంది, కలర్ వచ్చింది అంతే, ఎండిపోలేదు, ఎండిపోయినట్టే ఉంది. సో మనకు కొంచెం ఇలాంటి కాయలు దొరికినా సరిపోతుంది. మరీ పెద్దగా ఉండే అనుకుంటే కచ్చకాయలు ఉన్నాయి, బట్ ఈ సైజులో ఉండి మనకు రెడ్ కలర్లో వచ్చినా కూడా సరిపోతుంది. ఈ కాయ చూడండి. సో మొత్తానికి ఈ కాయ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. ఎస్, ఇది చూడండి, ఇది పర్లేదు, బాగానే ఉంది. ఇది మంచి మంచి కాయలన్నీ టాప్లు ఎక్కడో ఉన్నాయి. సో దీన్ని ఇంకా కోతలేదు, తినలేదు, చాలా బాగుంది ఇది. ఇది కూడా మనం 2-3 డేస్లో పండిపోతుంది. ఇంకేం చూస్తున్నారా, ఇది ఒకటి బాగానే ఉంది. అండ్ దీని పక్కనే ఇది కూడా, ఇది చిన్నగానే ఉంది, బట్ ఇదైతే రెడ్గా వచ్చేసింది కదా. ఈ రెడ్గా ఉన్నాయి ఆల్మోస్ట్ మనకు అయినట్టే, ఒక 2-3 డేస్లో పండిపోతాయి. బాగున్నాయి ఈ రెండు కూడా. కాయలు మీరు ఈ సీజన్లో తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇది కూడా బాగానే ఉంది, పర్లేదు, ఇది కూడా బాగానే ఉంది. ఇది చూడండి మామ, ఈ రెండు బుడ్డగా ఉన్నాయి కానీ రెడ్గా ఉన్నాయి, ఇవి కూడా అయినట్టే. ఇక ఈ రెడ్గా అయితే కోతులు చూసినాయి అనుకో, వీటి కూడా ఉంచవు, మొత్తం కొరికేసి తినేస్తాయి. కాబట్టి ఇది కొంచెం రెడ్గా ఉన్నప్పుడే మనమే లేపేద్దాం. అండ్ ఈ చెట్టుకి ఇంకా చాలా ఉన్నాయి. సో గాయస్ మొత్తానికైతే ఇక్కడ చూస్తున్నారా, మనకు మొత్తానికి కొన్ని అయితే నిండిపోయినాయి. ప్రస్తుతానికైతే చాలా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా టైం ఉంది వీటికి పండడానికి. గాయస్ మొత్తానికి మనకైతే దొరికిన సీతాఫలకాయలు అయితే ఇవి ఎన్ని ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఉన్న వరకు అయితే మనం చాలాసేపు వెతకంగా ఇలాంటివి అయితే దొరికినాయి. సో ఇంకేం చేయలేము, ఇంకా పెద్ద పెద్ద కాయలు మనం ఎక్స్పెక్ట్ చేసిన కాయలు అయితే దొరకలేదు. బట్ వీలైనంత వరకు అయితే మంచి రెడ్గా అయిన కాయలే పట్టినాం మనం అయితే. సో దీనికి కూడా చాలా కష్టపడ్డ తర్వాత దొరికినాయి మనకి ఇవైతే. సో ప్రస్తుతానికైతే ఇవి సరిపోతాయి. సో ఇంకేం చేయలేము ఇంకా మనం. మొత్తానికి మనం అయితే ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడికే వచ్చేసినాం మళ్ళీ. అండ్ ఇక్కడ ఈ బుడ్డపరక దొరికింది, ఇదైతే చాలా రెడ్గా ఉంది. సో ఇక్కడ రెడ్గా ఉన్న సరిపోతుంది, ఒక 2-3 డేస్లో పండుతుంది, చాలా బాగుంటుంది. సో ఇంకా మనం ఇక్కడే స్టార్ట్ చేసినాం. సో మొత్తానికైతే ఈ చిన్న సంచి, మనం తెచ్చిన సంచి అయితే ఆల్మోస్ట్ సగం నిండింది, సగం కంటే ఎక్కువనే నిండింది. బట్ ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే, నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వచ్చిన, అంటే పెద్ద పెద్ద కాయలు దొరుకుతాయి మంచిగా, కనీసం 1-2 పళ్ళైనా దొరుకుతాయని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఇంకా దొరకలేదు. కాయలు దొరకడే చాలా గగనం, ఎందుకంటే చెట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, దానికి తగ్గట్టే కోతులు కూడా చాలా అంటే చాలా వేస్ట్ చేసేసినాయి. ఇంకా వాటిని మనం ఇంకేం చేయలేం కాబట్టి సో ఇవి దొరకడమే నాకు చాలా ఎక్కువ. అండ్ ఇంకా చాలా కాయలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి, బట్ ఇంకా అవి ఇంకా కచ్చకాయలుగానే ఉన్నాయి, ఇంకా పళ్ళు పండలేదు. సో మనకైతే ప్రస్తుతానికి ఈ సంచి నిండా దొరికినాయి, సరిపోతాయి. సో ఇవైతే రేపెల్లుండి పండిన కాడికి తినేద్దాం, మిగిలిన హైదరాబాద్ పట్టుకుపోయి అక్కడ కూడా, సో అక్కడికి పోయిన తర్వాత 2-3 డేస్ పడుతుంది కాబట్టి అక్కడ కూడా పండిపోతాయి. సో అక్కడ కూడా తినేద్దాం ఇంకా. సో ఇది గైస్ మొత్తానికి వీడియో అయితే సీతాఫలకాయలకు వచ్చినాం. సో చాలా కష్టపడ్డ తర్వాత ఇన్ని కాయలు అయితే దొరికినాయి. సో మీరు కూడా ఈ సీజన్లో సీతాఫలకాయలు తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.